తిండంటే గుర్తొచ్చింది. <chuckles> ఈ విషయం మిమ్మల్ని అడగాలి.
చెప్పండి.
Hrudayakaleyam two thousand ఫోర్టీన్లో రిలీజ్ అయినప్పుడు మిమ్మల్ని ఎలా చూసామో, ఆహ్, ఇప్పుడు అంతకంటే యంగ్‌గా కనబడుతున్నారు. ఏంటి సీక్రెట్?
<laughs> అవి ఏం లేదండి, జస్ట్ ఏదో డాన్స్ ప్రాక్టీస్ చేయడం, డాన్స్ ప్రాక్టీస్కి వెళ్తుంటే ఖాళీ ఉంటే ఏదో జిమ్ చేయడం, వాకింగ్ చేయడం అంతే.
ఆ! హ్మ్. Gym, walking, dance practice okay. Food పరిస్థితి ఏంటి? ఏం తింటారు?
ఫుడ్ ఏం మామూలండి, ఇంట్లో ఏది వండితే అదే.
మామూలు అంతేనా? ఏమో అంటే నేను బేసిక్‌గా మీ స్టేటస్‌లు చూస్తూ ఉంటాను. ఎప్పుడు చూసినా ఇన్ని కూరగాయ ముక్కలు కట్ చేసుకొని బౌల్‌లో పెట్టుకొని తింటా ఉన్నట్లు కనబడతారేంటి?
<laughs> అంటే కొంచెం ఫ్రీ ఉంటే మా ఇంట్లో చిన్న చిన్న కూరగాయలు కట్ చేసి ఇస్తారు, అవి అప్పుడప్పుడు స్టేటస్ స్టేటస్లు పెడుతుంటా, అంటే ఊరికే సరదాగా తింటుంటా.
ఆ! నేనేమనుకుంటున్నానంటే సంపు గారు సంపు గారు చక్కగా మేకల ఆకులు తిన్నట్లు మా సంపు గారు మొత్తం అంతా కూరగాయలే తింటారేమో అని చెప్పేసి అనుకుంటున్నా.
మొత్తం అవే తిని బతుకుతుండేమో అనుకున్నాను. <laughs> అంటే మనకు ఒక సామెత ఉంటుందండి, ఆకులు తిన్న మేక కొండ ఎక్కుతుంది, మేకను తిన్న మనిషి బెడ్ ఎక్కుతాడు.
ఏయ్! <laughs> What a logic.
<laughs>
So, ఇప్పుడు మీరు మేకని తింటారా?
అంతే కదా,
ఆకుని తింటారా?
జస్ట్ ఈ మిడిల్లో తింటా, అటు మేకని తిన ఇటు ఆకని తిన.
మిడిల్‌లో తింటారు. <laughs> మిడిల్‌లో అంటే కోడిని తింటారా ఏంటి కొంపదీసి?
పెద్ద నాన్ వెజ్ తక్కువే.
ఓకే. మీరు పెద్ద ఫుడ్డీ కాదా?
కాదు,
హ్మ్. బతకడానికి తింటారు. మాలా తినడానికి బతకరనమాట.
<laughs> అంటే నేను ఫుడ్ ఫ్రీని కాదు, ఇప్పుడు నా ఆకలైనప్పుడు టైంకి ఏది ఉంటే అది తినేస్తా.
<laughs> హ్మ్. హ్మ్. బట్ రియల్లీ గ్రేట్. అంటే చేతి నిండా డబ్బులున్నా, పెట్టడానికి ప్రొడక్షన్ నిండా ఫుడ్ ఉన్నా గానీ, జస్ట్ చాలా లిమిట్‌గా తినడం అనేది చాలా పెద్ద విషయం. మీలాంటి గొప్ప గొప్ప సెలబ్రిటీస్‌కి మాత్రమే ఇలాంటివి సాధ్యం.
అయ్యో చాలా చిన్న, ఏ లేదు లేదు చాలా మంది ఉంటారు, కాకపోతే అది మనకు బయటికి రాదు.
Okay. Ah, so, coming to the topic Sodara.
సోదర
ఎలా ఉండబోతుంది సోదర?
ఒక ఫ్యామిలీ ఎమోషన్ డ్రామా, ఒక అన్నదమ్ముల మధ్యన ఒక కుటుంబ కుటుంబ కథా చిత్రం.
హ్మ్.
అంటే ఒక వేటున్న అన్న క్యారెక్టర్, హైదరాబాద్ పల్లెటూరులో జీవనం, హైదరాబాద్ వెళ్ళి బాగా చదువుకుని ఏదో చేయాలనుకున్న తమ్ముడు, బాధ్యత గలటువంటి ఒక సోడా ఫ్యాక్టరీ, ఓ పెళ్ళి చేసుకోవాలన్న కోరిక, ఓ అందమైన అమ్మాయి సెట్ అయిందని ఊరు వాళ్ళందరూ అరే భలే లేట్ అయినా భలే దొరికిందంట అమ్మాయి అంటే ప్రతి వాళ్ళకు నోట్లో పండులాగా అందరికి బాగుంటాడు అనమాట.
హ్మ్. హ్మ్.
అందరు ఊరు వాళ్ళందరికీ ఏంటంటే ప్రేమ.
హ్మ్.
అలాంటి ఒక పల్లెటూరి నేపథ్య గానమా నేపథ్య సినిమా.
హ్మ్.
దీనికి మోహన్ అని first time director, Sanjesh అని తను అంతకుముందు బేవర్స్ అని ఒక సినిమాకి హీరోగా చేశాడు, తను నేను కలిసి చేసాం.
<laughs> okay. ఆ! ఓకే.
బాబు మోహన్ గారు ఫాదర్ క్యారెక్టర్, ప్రభావతి గారు మదర్ క్యారెక్టర్, బాబా భాస్కర్ మాస్టర్ మేనమామ క్యారెక్టర్, ఒక చిన్న డ్రామా.
ఆ! మీ ఫాదర్ క్యారెక్టర్ చేశారు కదా! యాహ్! మదర్‌కి. అవును. హ్మ్. ఆహ్, మంచి ఆర్టిస్ట్‌లు మీరు కానివ్వండి, కాకపోతే మీ బ్రదర్ క్యారెక్టర్ చేసిన పర్సన్ నాకంత బాగా తెలీదు. బాబు మోహన్ గారంటే వర్సటైల్ యాక్టర్ ఆయన.
అమ్మ
అండ్ ప్రభావతి గారు ఇప్పుడు ప్రెజెంట్ రీసెంట్ టైమ్స్‌లో చాలా ట్రెండ్ అవుతున్న ఆర్టిస్ట్ ఆవిడ.
అవును అవునవును అవును అన్ని వాళ్ళు హిట్ సినిమాలన్నీ ఆమె.
అన్ని సినిమాలు అంటే హిట్ సినిమా ప్రభావతి గారు ఉన్నారంటే మాక్సిమం ఇండస్ట్రీలో హిట్ అయిపోతుంది ఆ మూవీ.
అవునవును.
రీసెంట్ టైమ్స్ లో కోర్ట్ కానివ్వండి, అండ్ ఆ బొంబాయి చట్నీ సినిమా ఒకటి ఉంటుంది, ఏంటంటే మిడిల్ క్లాస్ మెలోడీస్ కానివ్వండి, ఆ సినిమా మంచి మంచి క్యారెక్టర్స్ చేస్తున్నారు ఆవిడ.
అవును. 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 అన్ని సినిమాలు.
ఆవిడతో కూడా మొన్ననే మాట్లాడడం జరిగింది. పాపం ఆవిడ సెట్ కి వచ్చి ఇంటర్వ్యూ తీసుకోమని చెప్పారు, ప్రియదర్శి గారు షూట్ ఏదో అవుతుందని.
ఆ! ఆహాహా.
అన్ఫార్చునేట్ గా నాకు అప్పుడు వేరే షూట్స్ అప్పటికే స్కెడ్యూల్ అయి ఉండడం వల్ల ఆవిడ ఇంటర్వ్యూ మిస్ అయ్యాను నేను. బట్ రియల్లీ అండి, మంచి మంచి ఆర్టిస్టులు ఉన్నారు కాబట్టి డెఫినెట్ గా మీరు చెప్పిన కాన్సెప్ట్ కూడా, ట్రైలర్ కూడా చాలా బాగుంది.
అవును.
అండ్ కాకపోతే ఏంటంటే ఎప్పుడో రిలీజ్ అవ్వాల్సిన మూవీ కదా ఇది, ఎందుకు ఇంత డిలే అయింది?
ఆ, కొంచెం లేట్ అయింది. ఏదైనా చాలా కారణం.
ఎలా అనిపించింది సార్ బాబు మోహన్ గారు లాంటి సీనియర్ ఆర్టిస్టులతో వర్క్ చేయడం?
ఫైన్. నాకు చెప్పినప్పుడు అంటే తన సీనియర్, తన సినిమాలు చూస్తూ పెరిగాము, ఎలా ఉంటుంది తనతో వర్క్ అని చిన్న భయం ఉండే.
హ్మ్.
కాకపోతే స- గురుగారు సెట్కి వచ్చిన తర్వాత అసలు ఆయనతోటి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ షూటింగ్ చేసిన తర్వాత తను లేని క్యారెక్టర్, తను లేని రోజు అంత చాలా వెల్తీ వెల్తీగా ఉండేది. గురువుగారు లేని వెల్తీ ఆ, చాలా బాగుండేది.
హ్మ్.
అంటే ఏదన్నా సీన్ ఏదైనా ఇలా కాదు ఇలా అనుకున్నప్పుడు తను ఇలా వేస్తే బాగుంటుంది అని ఒకసారి ట్రై చేసి, మా నువ్వు ఇలా చెప్పు, నువ్వు ఇలా చెప్పు అని చెప్పేసి చాలా ఆ, చాలా ఇచ్చాడండి.
ఎన్ సజెషన్స్ కూడా ఇచ్చేవాళ్ళా? ఓకే.
అవి తీసుకునేవాడు డైరెక్టర్.
మేబీ మీరు కూడా మేబీ అంటే మీకు ఆయనకి కొంచెం కనెక్షన్ ఎక్కువ ఉండొచ్చు. ఎందుకంటే ఆహ్, మీరు హీరోలో హీరో అయినప్పటికీ కూడా కామెడీని బాగా పండిస్తారు. సో మీకు అలాంటి కమెడియన్స్‌తో కలిసి వర్క్ చేయడం కూడా మీకు ఒక రకమైన ప్లస్ ఉంటుంది కదా!
ఆ, చాలా ప్లస్, చాలా ప్లస్.
యెస్. యెస్.
బాగా ఎంజాయ్ చేస్తారు ఆ కాంబినేషన్ అంతా.
అవునవును.
ఆ,
కాంబినేషన్. ఇప్పుడు ఇందులో కూడా మేము ఆ కామెడీ టైమింగ్‌ని ఎంజాయ్ చేస్తామా బాగా?
చేస్తారు, ఎంజాయ్ చేస్తారు.
ఓకే.
బట్ కాకపోతే కొంచెం ఎమోషన్ ఉంటుంది, దాన్ని కూడా ఎంజాయ్ చేస్తారు.
హ్మ్. అబ్బా! నాకదేనండి 'కొబ్బరిమట్ట హృదయకాలేయం', 'సింగం వన్ టూ త్రీ' లాంటి మూవీస్ చూసిన తర్వాత ఆహ్, ఆ మధ్యలో వచ్చిన 'మార్టిన్ లూథర్ కింగ్' ఒక టూ ఇయర్స్ అయిపోతుంది.
అవును.
So, 'Martin Luther King' movie చూసినప్పుడు సంపు గారు ఏడవడం మేము కొంచెం చూసాం ఆ మూవీలో.
<laughs> అవును.
ఆ! ఎప్పుడు నవ్వించే సంపు గారు ఏడిపించగలరా అని చెప్పేసి మేము ఆ సినిమాతోటే ఆహ్, ఫస్ట్ టైమ్. ఆహ్, మీరంటే ఎలా మీరు అంటే ఆ మూవీ చేయడానికి అంత ధైర్యం ఎలా చేశారు? Because Sampoornesh Babu గారు అనేసరికి కంప్లీట్‌గా పీపుల్ కామెడీ టైమింగే ఎక్స్‌పెక్ట్ చేస్తారు. డబుల్ మీనింగ్ డైలాగ్స్ ఎక్స్‌పెక్ట్ చేస్తారు. సో, కొంచెం మాస్ ఆడియన్స్‌కి కొంచెం ఎక్కువ చేరువలో ఉంటారు మీరు.
డాన్స్లు, ఫైట్లు అవన్నీ బాగా ఎంజాయ్ చేస్తారు.
డా ఆ! అసలు మీ డాన్స్ అయితే అల్టిమేట్ ఏమన్నా అసలు ఇప్పుడు ఇక్కడ ఛాన్స్ ఉంటే బాగుండండి.
<laughs> అవును.
మీరు వేసే స్టెప్స్ మామూలు స్టెప్స్ కాదు.
అవును. అవును. అలాంటి ఏమీ లేకుండా మార్టిన్ లూథర్ కింగ్ చేశారు.
<chuckles> హృదయ కాలేయంలో మీరు వేసే ఆ ఆ స్టెప్ అసలు అది అల్టిమేట్.
అవును.
ఆ స్టెప్ ఇండస్ట్రీలో ఎంత పెద్ద డాన్సర్ కూడా వేయలేదండి ఆ స్టెప్‌ని.
<laughs> అయ్యో!
<laughs> సరే. ఆహ్, అలాంటి సంపూర్ణేష్ బాబు గారు సడెన్‌గా 'మార్టిన్ లూథర్ కింగ్' లాంటి మూవీ చేయడానికి ఏంటి అసలు మీకు ఆ ధైర్యం ఎలా వచ్చింది?
ధైర్యం ఏం లేదండి. ఒక డిఫరెంట్ క్యారెక్టర్ మన సంపూర్ణేష్ బాబు ఇంకో కోణంలో చేయాలి అని డైరెక్టర్ నాకు చెప్పినప్పుడు, ఆ కథ చెప్పినప్పుడు, ఇలా చేయాలండి అన్నప్పుడు ఒక ఎక్స్పెరిమెంట్ అంటే మనకు ఒక అవకాశం వచ్చింది, దాన్ని మనం వినియోగించుకో వినియోగించుకుని చేయడమే.
హ్మ్. మీకెప్పుడు అనిపించలేదా? మేబీ నన్ను పీపుల్ అలా ఇన్ని రోజులు బట్టి నేను అలా అలవాటు చేశాను కదా! ఇప్పుడు ఈ క్యారెక్టర్ చేస్తే మేబీ దీన్ని రిసీవ్ చేసుకుంటారో చేసుకోరో?
నాకు అనిపించలేదండి.
హ్మ్.
ఆ, ఎందుకంటే నా వెనకాల ఒక డైరెక్టరు, ప్రొడ్యూసరు వీళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు చెప్పింది చేస్తే చాలా అనుకోలే, తర్వాత ఆడియన్స్ చూసుకుంటారు.
ఆ, కానీ ఆ మూవీతో మీరేంటి అన్నది ప్రూవ్ అయింది ఆర్టిస్ట్ గా.
ఆ, అమ్మో, ఆ, ఇతను ఇది కూడా చేస్తాడా అనేది నాకు ఇండస్ట్రీలో చాలా మంది సార్ ఆ సినిమా బాగుందండి అని చాలా మంది చెప్పారు.
ఆ, సంప- యా మీకు వచ్చిన బెస్ట్ అప్రిషియేషన్ ఎప్పుడు వచ్చింది, ఎవరితో వచ్చింది?
నేను ఆ పెద్ద డైలాగ్ చెప్పినప్పుడు ఫస్ట్ కొబ్బరిమట్టలో డైలాగ్ చెప్పినప్పుడు గురుగారు చిరంజీవి గారు చూశారు.
ఓ ఉమ్,
ఆ, తర్వాత three and half minute dialogue మేము రిలీజ్ చేసినప్పుడు మోహన్ బాబు గారి నుంచి కాల్ వచ్చింది.
ఓకే.
బాగా చెప్పారు.
డైలాగ్ కింగ్ ఆయనే, ఒక డైలాగ్ కింగ్ ఆయన మీకు కాల్ చేశారా?
ఆ,
ఆల్రెడీ వాళ్ళ బ్యానర్ లో మీరు వర్క్ చేస్తున్నారు కదా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.